దేవినేని ఉమ మాజీ మంత్రి, టీడీపీలో కీలక నాయకుడు, తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. వాస్తవానికి మొన్నటి వరకు దేవినేని ఉమా పార్టీ మారిపోతున్నారు, దేవినేని ఉమా వైసీపీలో చేరబోతున్నారు, వైసీపీకి సంబంధించిన నాయకులతో టచ్లో ఉన్నారని ప్రచారం జరిగింది. మరి ఏం జరిగిందో తెలియదు. ఒక్కసారిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలవరం పూర్తి చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వెళ్తాం, రాసుకో రాసుకో Jagan రాసుకో అంటూ గతంలో అసెంబ్లీలో దేవినేని ఉమా మాట్లాడిన మాటలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశాన్ని ఒక రకంగా కోల్పోయింది తెలుగుదేశం పార్టీ. అలాగే మైలవరం ప్రజలు Jagan కంటే బలంగా రాసుకున్నారో ఏమో కానీ పన్నెండు వేల ఏడు వందల నలభై ఏడు ఓట్ల తేడాతో ఓడించేశారు దేవినేని ఉమాని. ఇప్పుడు అదే గుర్తు చేస్తోంది తాజాగా వైసీపీ సోషల్ మీడియా. ఎందుకంటే ఆయన తాజాగా స్పందించిన తీరు, ఈసారి ఎన్నికల్లో ఓడిపోతే Jagan లండన్ పారిపోతారట. ఎందుకంటే ఇప్పటికే లండన్ చుట్టుపక్కల ఆయన దాదాపు కొన్ని దీవులే కొనేశారంట, అది కూడా ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి. మరి ఆ దీవులు ఎక్కడున్నాయో వైసీపీ నేతలు చూపిస్తే బెటర్ ఏమో. కొనేశారు. ఆయన లండన్ పారిపోతారు, రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత లండన్ వెళ్ళిపోతారు, ఆయన ఎక్కడుండరు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉమా ఇప్పుడు రాసుకో రాసుకో అంటూ ఇప్పుడు అది కొత్తగా వైరల్ అవుతోంది. ఒక రకంగా దేవినేని ఉమా చేసిన వ్యాఖ్యల మీద ఆయనకి, ఎందుకంటే దానికి సంబంధించి ధీటుగానే సమాధానం ఇస్తుంది వైసీపీ సోషల్ మీడియా. పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడు వణికిపోలేదు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పద్నాలుగులో తమ పార్టీ నుంచి గెలిచిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుక్కున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెదిరిపోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చి తానేంటో నిరూపించుకున్నారు, చుక్కలు చూపించారు తెలుగుదేశం పార్టీకి, గుర్తుపెట్టుకో ఉమా అంటూ ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా దీని మీద గట్టిగానే కౌంటర్ ఇస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి అధికారంలోకి వస్తారు, అవరు అప్పుడు ఎవరు ఎక్కడికి పోతారో, ఎవరు లండన్ పోతారో, ఎవరు ఏ దీవులు కొనుక్కున్నారో అప్పుడు మేము చూస్తామంటూ నెటిజన్లు ఇప్పుడు వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో బాగానే హల్చల్ అవుతుంది. ఏది ఏమైనా దేవినేని ఉమ తన మీద వచ్చిన రూమర్లకి, లేదంటే ఆయన పార్టీ మారుతున్నారు, టీడీపీలో ఉండట్లేదు, అసలు ముందు ఆయనకి సీటు ఇస్తున్నారా లేదా, సీటు ఉందా లేదా మైలవరం నుంచి అనేది దానికి సమాధానం చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిపోతారు లేదంటే జపాన్ వెళ్ళిపోతారు అని చెప్పి కామెంట్లు చేయడమే చాలా హాస్యాస్పదంగా ఉంది అంటున్నారు వైసీపీ నాయకులు.